హలో అండి, welcome back to my channel. కొన్ని కొన్ని రెసిపీస్ చాలా ఈజీగా ఒక్కరివే చేసేసుకోవచ్చు. కానీ ట్రెడిషనల్ అయిన పాతకాలం వంటలు అమ్మ వాళ్ళైనా పెద్దవాళ్ళు ఎవరైనా దగ్గర ఉంటేనే కానీ చేసుకోలేం. అలాగే పోకుండలండి చాలా ఇష్టమైన రెసిపీ, గోదావరి స్టైల్లో మా అమ్మగారు చేసిన రెసిపీ ఎలాంగ్ విత్ టిప్స్తో మీకు చూపించబోతున్నాను. రెండు రాత్రులు ఒక పగలు నానబెట్టుకున్న రెండు కేజీల రేషన్ బియ్యం తీసుకుని పూట పూటకి వాటర్ మార్చుకుంటూ ఉండాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. వాటర్ అన్నింటిని కూడా డ్రైన్ చేసేసుకుని పొడి కాటన్ క్లాత్ మీద ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే సరిపోతుందండి, ఎండలో పెట్టిన అవసరం లేదు. బియ్యం అనేది తడి పొడి ఇలాగా ఉండాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వేయడం వలన పాకుండలకి చాలా టేస్ట్ వస్తుందండి, పళ్ళకి మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు బియ్యాన్ని టూ కేజీస్ ఉన్నాయి కాబట్టి నేను మరపట్టించుకుంటున్నాను, లేకపోతే మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు తక్కువ క్వాంటిటీతో. బాగా మెత్తగా పట్టించుకున్న పిండిని జల్లించుకుంటే జల్లించుకోవచ్చండి, ఏమైనా రాళ్ళు ఉన్నట్లయితే పోతాయి. పిండి అనేది ఆరనివ్వకుండా ఇలా చేత్తో ఒత్తేసుకుంటే ఆరిపోదండి. పిండి అనేది ఆరిపోకుండా ఉండు ఉంచుకోవాలన్నమాట. రెండు కేజీల బియ్యం పిండికి కేజీన్నర బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని పాకం పట్టుకోవాలి. బెల్లం అనేది కరిగిన తర్వాత ఇలా వడగట్టుకుంటే ఏమైనా రాళ్ళు ఏమైనా పిప్పున్నా కూడా వచ్చేస్తాయండి. తర్వాత ఇప్పుడు పాకం మాత్రం పట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో పాకం అనేది మెయిన్. పాకం కనుక సరిగ్గా రాకపోతే ఈ పాకుండలు అనేవి సరిగ్గా రావన్నమాట. వాటర్లో వేసినప్పుడు ఇలా ఉండకుండా ఉండ కట్టేటట్టుగా ఉండ ఉండాలన్నమాట. గట్టిగా ఉండగట్టి టంగని సౌండ్ వస్తే అది కరెక్ట్ అన్నమాట. అరిసెలకు కూడా ఇదేనండి, జారుగా ఉండకూడదు పాకం అనేది. పాకం అనేది కరెక్ట్గా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పిండి ఒకరు వేస్తుంటే ఒకరు కలుపుతూ ఉండి ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసుకోకూడదండి. ఒకరు పిండిని వేస్తే ఒకరు చేత్తో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పిండి అంతటినీ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండిని కొంచెం పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కువైనా పాకం తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకుని ఉండ కడుతుందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా వస్తే కరెక్ట్ అండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకున్నాక మరొకసారి పిండి అంతటికి కూడా బాగా కలుపుకోవాలి. గిన్నె వారలకు కూడా అంటుకున్నది అంతా మొత్తం అంతా కూడా కొంచెం బలంగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ని పైన వేసుకుని చేత్తో తడుపుకుని కొద్దిగా మూత పెట్టుకుని ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని సిద్ధం చేసుకోవాలి. ఈ చలిమిడి అనేది చాలా ఇంపార్టెంట్ అండి పాకుండలకి, అరిసెలకి కానీ. ఈ విధంగా ఆయిల్ అంతటిని వేసుకుని కొద్దిగా చేతిలో తడుపుకుని మూత పెట్టుకోవాలి.
ఆయిల్ అనేది కాగిన తర్వాత కొద్ది కొద్దిగా ఉండలను ఈ విధంగా సర్కిల్లాగా చేసుకొని ఆయిల్లో బాండికి సరిపడా ఉండల్ని వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మరీ ఎక్కువ వేసేసుకోవద్దండి, కొంచెం ఉడకడానికి ఫ్రీగా ఉండేటట్టుగా వేసుకోవాలి. కొంచెం కలర్ రాగానే ఇలా తెడ్డెలు ఉంటాయి కదా, వీటితో కొంచెం టర్న్ చేసుకోవాలి. ఇంటి దగ్గర అయితే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో సిటీస్లో కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్న వాటితోటే అడ్జస్ట్ అయిపోవాలి కదా.
pakundalu కూడా బ్రౌన్ కలర్ వచ్చి బాగా వేగిన తర్వాత అన్నీ తీసుకుని ఫస్ట్ వేరే గిన్నెలోకి తీసుకుని ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ ఉంటే వచ్చేస్తుందండి. ఇలా చేయడం వల్ల ఆయిల్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకోవాలి.
వెడల్పాటి గిన్నెలోకి తీసుకుని చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకుంటే చాలా బాగుంటాయండి. చాలా రోజుల పాటు నిలువ ఉంటాయి. లోపల మరీ పిండి పిండిగా ఉండకుండా అంతా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. పైన క్రంచీగా, లోపల స్వీట్గా బాగా ఉడికింది. Thanks for watching. Please subscribe my channel.